నిండు మనిషి నేలకూలాడు. అది హత్యే, పకడ్బందీగా ప్లాన్ చేసిన హత్య. అర్ధరాత్రి అందరూ ఆదమర్చి నిద్రపోతున్న వేళ నిద్రలో ఉన్న ఆయనను హత్య చేశారు. చుట్టూ ఉన్న వారిని భయభ్రాంతులను గురిచేస్తూ బాంబులు విసురుతూ బీభత్సం సృష్టించారు. ఎవరిని హత్య చేయాలో వారి పక్కనే పడుకుని ఉన్న ఓ కుర్రాడు, రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి అమాయకుడు. అతన్ని లేపేసే ప్రయత్నంలో అడ్డు వచ్చిన వారందరినీ నరికేస్తారు. కానీ ఆ హతుడి పక్కనే ఉన్న ఆ కుర్రవాడు ఒక్క కత్తిపోటు కూడా పడకుండా తప్పుకున్నాడు. అతను బ్రతికి ఎలా బయటపడ్డాడో ఒక పెద్ద మిస్టరీ. అది భగవంతుని దయ అంటాడు ఆయన. ఆ భయంకర అనుభవాన్ని చవిచూసిన ఆ కుర్రవాడు ఈనాటి మల్లాది విష్ణు. ఆ హతుడు వంగవీటి రంగా. ఈరోజు వంగవీటి రంగ వర్ధంతి సందర్భంగా మల్లాది విష్ణు గారి స్పందన చూద్దాం.
వంగవీటి మోహన్ రంగారావు గారి గురించి విజయవాడ నగరంతో పాటు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తెలిసినటువంటి ఒక పోరాట యోధుడు. ఎందుకంటున్నామంటే ఆ మాట, ప్రభుత్వాలు చూసి చాలామంది ఇదవుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. కానీ ఆ రోజు ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం మీద, ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద పోరాటం చేసినటువంటి యోధుడు వంగవీటి మోహన్ రంగారావు. వంగవీటి మోహన్ రంగారావు గారి పేరు చెప్తేనే సామాన్యులు, బడుగు బలహీన వర్గాల వారు, అలాగే మాకు ఒక ధైర్యం అనే దీంట్లో ప్రజలందరూ కూడా ఉండేటటువంటి వారు. ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా పార్టీ కొన్ని సందర్భాల్లో ఆదరించకపోవచ్చు, కానీ తను నమ్మినటువంటి పార్టీకి కట్టుబడి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా, నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి మోహన్ రంగారావు. ఆయన జైల్లో ఉండి సైకిల్ గుర్తు మీద కార్పొరేటర్గా, నగరపాలక సంస్థ కార్పొరేటర్గా గెలిచినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ రోజుల్లో పార్టీ టికెట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా సైకిల్ గుర్తు మీద ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసి గెలిచారు. గెలవటమే కాదు, తర్వాత తదనంతరం జరిగినటువంటి 1985 సంబంధించినటువంటి జనరల్ ఎలక్షన్స్లో congress పార్టీ తరపున విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికవటం జరిగింది. ఆ ఎన్నిక కూడా చాలా పోరాటం చేసి, యుద్ధం చేసి, ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగంతో పోరాటం చేసి గెలిచినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆ రోజు తెలిసింది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా. 83 ఎన్నికల్లో క్రమశిక్షణగా పార్టీకి పనిచేశారు. 85 ఎన్నికల్లో పార్టీ పిలిచి టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే 85 నుంచి ఆ రోజున్నటువంటి ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, నిరంకుశమైనటువంటి నిర్ణయాలకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ విజయవాడ నగరం వేదికగా ఆ రోజు కార్డులు రద్దు చేసిన, అలాగే పోలీస్ దమనకాండకి, పోలీస్ బిల్లుకి వ్యతిరేకంగా ఆ రోజుల్లోనే నియంతృత్వ పోకడలతో, ధోరణితో ఒక పోలీస్ బిల్లు తీసుకురావాలి అని చెప్పని ఆ రోజున్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేసింది. దానికి రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావుల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదుల్ని అందరికీ ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ఆ బిల్లు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వెనక్కి తీసుకునే విధంగా ప్రజల్ని సమాయత్తం చేసినటువంటి యోధుడు వంగవీటి మోహన్ రంగారావు. అదే కాదు, నా పోలీసులు లాకప్ డెత్ జరిగిన, శిరోముండనం జరిగిన, అలాగే పోలీసుల నిరంకుశ విధానాలు, ఏకపక్ష విధానాలు, ప్రజల యొక్క పౌరుల యొక్క హక్కులు హరించబడినప్పుడు నేనున్నాను అని చెప్పని ప్రజాగళం వినిపించి ప్రజలకి అండగా ఉన్నటువంటి leader, people's leader Vangaveeti Mohan Rangarao. తదనంతరం అనేక పోరాటాలతో, ఉద్యమాలతో పనిచేస్తున్నటువంటి తరుణంలో విజయవాడ నగరంలో పట్టాలు, ప్రజలందరికీ కూడా పట్టాలు, హక్కులతో కూడుకున్నటువంటి పట్టాలు ఇవ్వాలి అని చెప్పని ఆ రోజు ఆయన రోడ్డు మీద, బందర్ రోడ్డు మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. నిరాహార దీక్ష చేస్తూ తన ప్రాణాలకి ముప్పు ఉన్నది అని చెప్పినటువంటి సందర్భంలో కూడా ప్రభుత్వము తగు జాగ్రత్తలు తీసుకోకుండా, భద్రత కల్పించకుండా రోడ్డు మీద, నడి రోడ్డు మీద విజయవాడ నగరంలో హత్య గావించబడ్డారు. అది చాలా పాశవికమైనటువంటి హత్యగా మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఆయన మరణించిన తర్వాత చిరస్థాయిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హృదయాల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు. క్రమశిక్షణ, పార్టీలో ఉంటూ పార్టీకి ఏ విధంగా ఉండాలి, ప్రజల పక్షాన అధికారం లేనప్పుడు ఏ విధంగా ప్రజల పక్షాన నిలబడాలి, పోరాడాలి, ప్రజలకి ఇబ్బందులు వచ్చినప్పుడు, పౌరుల యొక్క హక్కులకి భంగం కలిగినప్పుడు ఏ విధంగా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలి అని చెప్పని ప్రజలందరికీ, యువతరానికి మరీ ముఖ్యంగా ఒక ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు. అందుకనే నేను రెండుసార్లు శాసనసభకి ఎన్నికయ్యాను అంటే, ఇతర పదవుల్ని అలంకరించానంటే దానికి 100కి 100% వంగవీటి మోహన్ రంగారావు గారి స్ఫూర్తి అని చెప్పని ఈ సందర్భంగా చెప్పచ్చు. కాబట్టి అందుకనే అధికారం మన చేతిలో ఉన్నప్పుడు మోహన్ రంగారావు ఆశయాల్ని నెరవేరుస్తూ ఇళ్ల పట్టాలకు సంబంధించింది 2019 నుంచి 24 వరకు శాసనసభ ఎన్నికైన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విజయవాడ నగరంలో 26,000 మందికి ఇళ్ల పట్టాల కోసం జీవోలు తీసుకొచ్చినటువంటి కార్యక్రమం ఏదైనా ఉందంటే అది మా లీడర్ వంగవీటి మోహన్ రంగారావు గారికి అంకితం ఇస్తాం. కాబట్టి ఎప్పుడూ కూడా నిరంతరం ఆయన అడుగులు అడుగేస్తూ ఆయన ఆలోచన విధానాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ స్ఫురిస్తూ ముందుకు సాగుతాం. రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని స్టడీ చేయాలి, ఆయన బాట ఏ విధంగా అడుగులు వేశారో తెలుసుకోవాలి, ఆయన ఏ విధంగా పనిచేశారో నేర్చుకోవాలి అని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, చనిపోయి 36 సంవత్సరాలు కాలమైందా అని చెప్పని ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆయనతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు కానీ, ఆయన నాయకత్వంలో పనిచేయటం కానీ, ఆయన స్ఫూర్తిగా తీసుకోవటం కానీ ఇప్పటికీ కూడా మాకు మా ఆలోచన విధానంలో 24 గంటలు ఆయన స్ఫూర్తితోనే ముందుకు సాగుతా ఉన్నాం. కాబట్టి ఏ కార్యక్రమం మంచి పనులు చేయాలి అని చెప్పని ఆయన దగ్గర నేర్చుకున్నాం. కాబట్టి ఈ 36వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఆయన రాజకీయాల్లో ఉన్నంతకాలం నిరంతరం ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుదాం, సేవ చేస్తాం, 10 మందికి అండగా ఉంటాము అని చెప్పని ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తాం.